Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. ఒక 5 స్టార్ హోటల్లోని పేద వెయిటర్తో ఒక కోటీశ్వరుడు చేసిన పనికి మానవాళిని కంటతడి పెట్టించింది. ఇది సాధారణమైన కథ కాదు, కానీ ప్రతి నగరంలో తరచుగా జరిగే తప్పులు ఆ 5 స్టార్ హోటల్ ఆకర్షణ మరియు మెరుపు వెనక దాగి ఉంటుంది. ఇలాంటి ఒక కథ అందరి ముందుకు వచ్చింది. ఒక నగరంలోని పేరు మోసిన హోటల్లో పనిచేస్తున్న పేద వెయిటర్ ఆమె మనసులోని బాధను తెలియనివ్వకుండగా రోజు చిరునవ్వుతో ఉండేది. ఆమె ముఖంలో అమాయకత్వం, ఆమె కళ్ళల్లో బాధ్యత మరియు ఆమె అడుగులలో దృఢమైన సంకల్పంతో ఆమె అతిథుల నిందలను భరించేది. బరువైన ట్రేలను మోసింది, అందరికీ గౌరవంగా సేవ చేసేది. కానీ ఆ హోటల్ యొక్క నాలుగు గోడల మధ్య సంపద మరియు పేదరికం ఢీకొనే రాత్రి వస్తుందని మరియు అందరి హృదయాలను వణికించే మానవత్వం యొక్క చిత్రం ఉద్భవిస్తుందని ఎవరికి తెలుసు? స్నేహితులారా, ఆ అమ్మాయి పేరు అనన్య. ఆమెకు కేవలం 19 సంవత్సరాలు. చిన్నప్పటి నుండి బాధ్యతల భారం ఆమె భుజాలపై పడింది. ఆమె తండ్రి మరణించాడు. ఆమె తల్లి సుమిత్రాదేవి ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండేది. మరియు ఆమె తమ్ముడు రవి పాఠశాలలో చదువుతున్నాడు. ఇప్పుడు ఇంటి బాధ్యతంతా ఆమె మీదే ఉంది. తను ఎప్పుడూ ఇవే ఆలోచించేది. ఒకవేళ నేను ఓటమిని అంగీకరిస్తే అమ్మకు వైద్యం మరియు తమ్ముడికి చదువు ఎలా సాగుతుంది? ఈ ఆలోచన ఆమెకు తనలోని గందరగోళాన్ని అధిగమించి ప్రతిరోజు ముందుకు సాగటానికి బలాన్నిచ్చింది. ఆ రాత్రి గడియారం 11 గంటలు కొట్టింది. హోటల్ పొడవైన కారిడార్ మసకగా ఉంది. చాలామంది అతిథులు అప్పటికే తమ గదులకు తిరిగి వచ్చారు. అనన్య నెమ్మదిగా ముందుకు కదిలింది. ఆమె చేతిలో కాఫీ ట్రే ఉంది. ఆమె కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, కానీ బలవంతంగా ఆమె గది 507కి చేరుకుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకోవటం ప్రారంభించింది. కొత్త అతిథుల స్వభావాన్ని ఎల్లప్పుడూ ఊహించలేము. కొందరు ప్రశంసలు అందిస్తారు, కొందరు అభిమానంతో టిప్పిస్తారు, ఇంకొందరు అసలు తలెత్తి చూడరు, మరికొందరు తమ డబ్బు యొక్క అహంకారాన్ని చూపిస్తారు. ఆమె గట్టిగా శ్వాస తీసుకొని తలుపు చప్పుడు చేసింది. బెల్ కొట్టి సార్, రూమ్ సర్వీస్ అని చెప్పింది. లోపల నుండి అలసిన స్వరంతో సరే లోపలికి రండి అని వినిపించింది. తలుపు తెరుచుకుంది. ఆమె ముందున్న దృశ్యం చూసి అనన్యకు ఊపిరి ఆగిపోయినంత పనయింది. గది మధ్యలో ఒక చిన్న పిల్లవాడు బిగ్గరగా ఏడుస్తున్నాడు. అతని అరుపులు గది గోడల నుండి ప్రతిధ్వనించాయి. పాల సీసా టేబుల్ మీద పడి ఉంది.
బొమ్మలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి మరియు మంచం గందరగోళంగా ఉంది. కొద్దిగా చెదిరిన జుట్టు మరియు పాలిపోయిన ముఖంతో ఉన్న యువకుడు శిశువును తన చేతుల్లో పట్టుకొని పదే పదే శాంతింపచేయటానికి ప్రయత్నించాడు. కొన్నిసార్లు అతను బాటిల్ పట్టుకునేవాడు, ఇంకొన్నిసార్లు అతన్ని ఊపేవాడు, కొన్నిసార్లు అతని చేతులను ముద్దాడేవాడు. కానీ బాబు మాత్రం శాంతించటం లేదు. ఆర్యన్, దయచేసి నిశ్శబ్దంగా ఉండు, నాన్నను ఆందోళనకు గురి చేయొద్దు అని అతని అలసిన స్వరం ప్రతిధ్వనించింది. ఆ యువకుడు మరి ఎవరో కాదు, రోహిత్ మెహ్రా, లక్నోకు చెందిన ప్రసిద్ధ వ్యాపారవేత్త. అతని డబ్బు మరియు కీర్తి ప్రపంచంలో లెక్కించదగినవి. కానీ ప్రస్తుతం అతనితో ఉన్న 7 నెలల తన కుమారుడు ఆర్యన్ కళ్ళ ముందు అతను పూర్తి నిస్సహాయంగా కనిపించాడు. అనన్య ట్రేను టేబుల్పై పెట్టి ఆ దృశ్యాన్ని అలా చూస్తూ ఉంది. ఆమె మనసులో జాలి కలిగి, సార్, మీరు అవకాశం ఇస్తే బాబును నేను ఊరుకో పెడతాను అని చెప్పింది. రోహిత్ ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. నువ్వా? ఈ బిడ్డ ఎవరి మాట వినడు. నేనిప్పటికే 10 మంది ఆయాలను మార్చాను. ఎవ్వరూ అతన్ని శాంతింపచెయ్యలేదు. అనన్య మెల్లిగా నవ్వింది. నాకొక్కసారి ఇవ్వండి, బహుశా సైలెంట్గా ఉంటాడేమో అనింది. నిస్సహాయంగా మరియు నిరుత్సాహంగా భావించిన రోహిత్ పిల్లవాడిని ఆమె వైపుకు అందించాడు. అనన్య ఆర్యన్ని తన గుండెకు ప్రేమగా హత్తుకుంది. అతని చిన్న చిన్న చేతులను పట్టుకొని ఆమె మెల్లగా ఇలా హమ్ చేయటం ప్రారంభించింది. పడుకో బంగారు, మా నాన్న కదా, పడుకో. నిద్రమ్మ తల్లి నిన్ను ఉయ్యాలలో ఊపుతుంది. ఆమె గొంతులో ఏదో ప్రశాంతత ఉంది. మెల్లగా బాబు ఏడుపు తగ్గించాడు. అతను ప్రశాంతంగా ఆమె ఒడిలో నిద్రపోయాడు. గది వాతావరణం పూర్తిగా మారిపోయింది. కన్నీళ్లు ఉన్న చోటు ఇప్పుడు ప్రశాంతమైన నిశ్శబ్దం నెలకొంది. రోహిత్ నివ్వెరపోయాడు. మొదటిసారిగా అతని కళ్ళల్లో ఉపశమనం యొక్క మెరుపు తిరిగి వచ్చింది. అతను లోతైన శ్వాస తీసుకొని, నువ్వు ఇలా ఎలా చేశావు? నేను ప్రతిదీ ప్రయత్నించాను అని అన్నాడు. అనన్య అమాయకంగా సమాధానమిస్తూ, పిల్లలకు ప్రేమ మాత్రమే అవసరం. మందులు మరియు బొమ్మలు ఎల్లప్పుడూ పనిచేయవు. కానీ ఒకరి స్పర్శ, ఒకరి గొంతు వారికి ప్రశాంతతను ఇస్తుంది. రోహిత్ చాలాసేపు ఆమెను చూస్తూ అకస్మాత్తుగా, నా కొడుకును నువ్వు చూసుకుంటావా? దీనికోసం నేను నీకు నెలకు 1,00,000 రూపాయలను చెల్లిస్తాను అన్నాడు. అనన్య షాక్ అయ్యింది. ఈ ఆఫర్ ఆమెకు ఒక కలలా ఉంది. కానీ ఆమె దృఢమైన స్వరంతో, క్షమించండి సార్, నేను డబ్బు కోసం సహాయం చేయలేదు. ప్రతిదానికి డబ్బుతో వెలకట్టలేరు. ఇది విన్న రోహిత్ మౌనంగా ఉన్నాడు. అనన్య పిల్లవాడిని మెల్లగా మంచం మీద పడుకోబెట్టి వెళ్ళేటప్పుడు ఆమె ఆర్యన్ వైపు చివరిసారిగా చూసింది మరియు తనలో తాను నవ్వుకుంది. రోహిత్ కిటికీ దగ్గర నిలబడి బయట చూస్తూ ఉన్నాడు. లక్నో మెరిసే మెరిసే కాంతులతో అతని ముందు ఉంది. కానీ అనన్య స్వరం ఇప్పటికీ అతని చెవులో ప్రతిధ్వనిస్తుంది. ప్రతిదానికి వెలకట్టలేరు. అనన్య హోటల్లో తన డ్యూటీని ముగించుకొని రాత్రి తన చిన్న ఇంటికి చేరుకున్నప్పుడు అప్పటికే అర్ధరాత్రి దాటింది. లక్నోలోని ఆ ప్రాంతం మైళ్ళ దూరంలో ఉంది. ఇరుకైన శిథిలమైన ఇల్లులు మరియు మినుకు మినుకుమనే విద్యుత్ దీపాలు. ఆమె ప్రపంచం అదే వీధిలోని ఒక చిన్న ఇంట్లో ఉంది. ఆమె తలుపు తెరిచిన వెంటనే ఆమె అనారోగ్యంతో ఉన్న తన తల్లి సుమిత్రాదేవి మంచం మీద పడుకుని దగ్గుతుంది. ఆమె ముఖంలోని ముడతలు మరియు ఎండిన కళ్ళు జీవితం ఆమెను ఎంతగా విచ్ఛిన్నం చేసిందో తెలుపుతాయి. వచ్చావా తల్లి అని తల్లి మెల్లగా చెప్పింది. అనన్య వంగి ఆమె పాదాలను తాకి నవ్వటానికి ప్రయత్నించింది. అవునమ్మా, నేను వచ్చాను. నువ్వు మందులు వేసుకున్నావా? తల్లి, నేను మందులు వేసుకున్నాను, కానీ నీ అడుగుల శబ్దం నాకు ముందు కంటే ఎక్కువ ప్రశాంతతను ఇస్తుంది, అమ్మ తడిగా ఉన్న కళ్ళతో చెప్పింది. అనన్య తనకు త్రాగటానికి నీరు ఇచ్చి ఇంటి మూలలో పడి ఉన్న పాత చెక్క బల్లను చూసింది. ఆమె తమ్ముడు ఆదిత్య అక్కడ పుస్తకాలలో మునిగి ఉన్నాడు. అతను 12వ తరగతి చదువుతున్నాడు. అతను చాలా పెద్ద కలలు కనేవాడు. అక్క, నువ్వు ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావు? మళ్ళీ ఓవర్ టైం పని చేయాల్సి వచ్చిందా అని ఆదిత్య అడిగాడు. అనన్య తల నెమురుతూ, అవును, కానీ పర్వాలేదు. నువ్వు నీ చదువుపై దృష్టి పెట్టు. నీ విజయం నా అతిపెద్ద విజయం అవుతుంది. ఆదిత్య కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అక్క, నువ్వు మా కోసం ఎంత కష్టపడతావో నాకు తెలుసు, కానీ నేను వాగ్దానం చేస్తున్నాను, ఒకరోజు నువ్వు ఇంత కష్టాన్ని అనుభవించాల్సిన అవసరం ఉండదు అన్నాడు. అనన్య మౌనంగా నవ్వింది. ఆమె హృదయంలో ఎంత బాధగా అనిపించినా తన సోదరుడి మాటలు విని ఆమెకు కొత్త బలం వచ్చినట్లు అనిపించింది. ఆ రాత్రి అందరూ పడుకున్న తర్వాత అనన్య చాలాసేపు పైకప్పు వైపు చూస్తూ ఆలోచించింది. ఎందుకు ఆ బిడ్డను తన చేతుల్లో పట్టుకున్నప్పుడు తనకు చాలా వింతైన అనుభూతి కలిగిందో అని ఆలోచిస్తూ రోహిత్ మెహ్రా ముఖం ఆమె కళ్ళ ముందు మెరిసింది. అతను బాగా అలసిపోయాడు, కానీ ఎంతో నిస్సహాయతతో కనిపించాడు. ఎంత వింతగా ఉందో అని మనసులో ఆలోచించుకుంటూ, సంపద, కీర్తి అన్నీ ఉన్న వ్యక్తి అమాయకపు బిడ్డ ఏడుపుల ముందు ఎలా నిస్సహాయంగా మారగలిగాడో అని ఆమె తనలో తాను అనుకుంది. మరియు ఏమీ లేని నేను ఆ బిడ్డను ప్రేమ మరియు ఆప్యాయతతో ఓదార్చగలిగాను. ఆమె హృదయంలో తెలియని భావన మేల్కొంది. మరుసటి రోజు సాయంత్రం ఆమె హోటల్లో మళ్ళీ రోహిత్ మెహ్రాను కలిసింది. అతను నేరుగా రిసెప్షన్కు వెళ్ళి అనన్యకు ఫోన్ చేసి పిలిపించి.
నిన్న రాత్రి జరిగిన దానికి నేను కృతజ్ఞుడును. చూడు అనన్య, నువ్వు ఆర్యన్ని జాగ్రత్తగా చూసుకోవాలని నేను నిజంగా కోరుకుంటున్నాను. నీకెంత డబ్బు కావాలన్నా నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. అనన్య కళ్ళు తిప్పుకుంది. సార్, నేను మీకు ఇంతకుముందే చెప్పాను, నేను డబ్బు కోసం ఇక్కడికి రాలేదు. నాకు నా సొంత బాధ్యతలు ఉన్నాయి. నా తల్లిని తమ్ముణ్ణి నేనే చూసుకోవాలి. ఉద్యోగం నన్ను వారి నుండి దూరం చేయకూడదు. రోహిత్ గట్టిగా ఊపిరి పీల్చుకొని ఆమెతో, కానీ ఆలోచించండి, బహుశా మీకు నేను చెప్పిన ఉద్యోగంలో ఎక్కువ స్వేచ్ఛ మరియు శాంతి దొరుకుతుంది. ఆర్యన్కి మీ అవసరం ఉంది. అనన్య కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది. ఆమె మనసులో ఒక యుద్ధం చెలరేగుతుంది. ఒకవైపు ఆమె ఇంటి ఆర్థిక ఇబ్బందులు మరియు ఆమె తల్లి అనారోగ్యం, మరోవైపు ఆమె ఆత్మగౌరవం మరియు బాధ్యతలు ఉన్నాయి. చివరిగా ఆమె, సరే సార్, నేను కొన్నిసార్లు మీ బాబు దగ్గరికి రావటానికి ప్రయత్నిస్తాను అని చెప్పింది. కానీ నాకు ఒక షరతు ఉంది. ఈ పని నా చదువుకు లేదా నా కుటుంబ బాధ్యతలకు ఆటంకం కలిగించకూడదు. రోహిత్ అంగీకరించాడు. ఆ రోజు నుండి అనన్య మరియు ఆర్యన్ మధ్య కొత్త బంధం ఏర్పడింది. ఆర్యన్ ఆమెను చూడగానే అతని చిన్న చెయ్యిని చాపి ఆత్రంగా ఆమె ఒడిలోకి రావటానికి ప్రయత్నించేవాడు. అనన్య కూడా అతన్ని మనస్ఫూర్తిగా దగ్గరకు తీసుకునేది. క్రమంగా ఆ పిల్లవాడు ఆమెకు పూర్తిగా దగ్గరయ్యాడు. ఇది చూసి రోహిత్ కూడా ఆశ్చర్యపోయాడు. కానీ ప్రతి ఒక్క కొత్త ప్రారంభం తనతో పాటు కొన్ని ఆటంకాలను కూడా తీసుకొని వస్తుంది. అనన్య జీవితంలో కూడా ఇప్పుడు అలాంటి మార్పులే రాబోతున్నాయి. వాటి గురించి ఆమె ఎప్పుడూ అసలు ఊహించలేదు. సమయం నెమ్మదిగా గడిచిపోతుంది. అనన్య హోటల్లో తన షిఫ్ట్ పూర్తి చేసినప్పుడల్లా ఆమె తరచుగా ఆర్యన్తో కొన్ని గంటలు గడపటానికి రోహిత్ ఇంటికి వెళ్ళేది. ఆ పిల్లవాడిప్పుడు ఆమెను చూసి నవ్వుతూ ఆమె ఒడిలో అతుక్కుపోయేవాడు. ఒక్కొక్కసారి రోహిత్లో నా కొడుకును మురిపించే ఈ అమ్మాయిలో ప్రత్యేకత ఏముంది అనే ప్రశ్న కూడా అతనిలో కలిగేది. ఒక సాయంత్రం అనన్య వచ్చినప్పుడు ఆర్యన్ బాగా ఏడుస్తున్నాడు. అతని శరీరం జ్వరంతో కాలిపోతుంది. భయంతో రోహిత్ డాక్టర్కి ఫోన్ చేస్తున్నాడు. అనన్య వచ్చిన వెంటనే ఆమె ఆర్యన్ను తన ఒడిలో పడుకోపెట్టుకొని తడి గుడ్డతో అతని నుదిటిని తుడిచి మెల్లిగా లాలిపాట పాడటం ప్రారంభించింది. పిల్లవాడు కొంచెం శాంతించాడు. అప్పుడు రోహిత్ ఇలా అన్నాడు, అనన్య, డాక్టర్ వస్తున్నారు, కానీ నేను తండ్రిగా ఎప్పుడు ఎందుకు విఫలమవుతున్నానో నాకు అర్థం కావటం లేదు. అనన్య మెల్లగా బదులిచ్చింది, తండ్రి కావటం అంత సులభం కాదు సార్. ఒక బిడ్డకు కేవలం మందు లేదా ఓదార్పు అవసరం లేదు, అతనికి ఆప్యాయత అవసరం. బహుశా అందుకే ఆర్యన్ మీ ఒడిలో అశాంతిలో ఉన్నాడు, నా ఒడిలో ప్రశాంతంగా ఉన్నాడు. రోహిత్ ఆమె వైపు చూశాడు. ఆమె మాటల్లో ఎటువంటి దురుద్దేశం లేదు, నిజం మాత్రమే ఉంది. కానీ ఆ సత్యమే అతనిలో అహంకారాన్ని నిద్రలేపింది. అంటే నేను మంచి తండ్రిని కాదని నువ్వు అనుకుంటున్నావా?
అనన్య ఆశ్చర్యపోయింది. లేదు సార్, నా ఉద్దేశం అది కాదు. అంటే? చూడనన్య, నా కొడుకుకి సహాయం చేయటానికి నువ్వు ఇక్కడికి వచ్చావు, అంతేకాని నువ్వు నాకు నేర్పించటానికి రాలేదు. రోహిత్ స్వరం చాలా కటువుగా మారింది. అనన్య దిగ్భ్రాంతి చెందింది. ఆమె మౌనంగా ఉండిపోయింది. ఆమె ఆర్యన్ను మెల్లిగా మంచం మీద పడుకోబెట్టి లేచి నిలబడి, క్షమించండి, నేను ఇక్కడికి రావటమే పెద్ద తప్పయింది అని చెప్పి ఆమె వెళ్ళటం ప్రారంభించగానే రోహిత్ వెంటనే తన మాటలకు పశ్చాత్తాపపడ్డాడు. కానీ అతని గర్వం అతన్ని ఆపింది. కొంతసేపటి తర్వాత డాక్టర్ వచ్చి అతనికి మందులు ఇచ్చి వెళ్ళిపోయాడు. పిల్లవాడు పడుకున్నాడు. గదిలో నిశ్శబ్దం అలుముకుంది. రోహిత్ కిటికీ దగ్గర నిలబడి ఆలోచిస్తున్నాడు. అతని గుండె లోతుల్లో నుంచి ఒక స్వరం వచ్చింది. ఈ అమ్మాయి నిజం చెబుతుంది. నేను నిజంగా మంచి తండ్రిని కాదు, కానీ దీన్ని అంగీకరించటం నాకెందుకు కష్టంగా ఉంది? మరుసటి రోజు అనన్య హోటల్కు వచ్చింది. కానీ రోహిత్ ఫోన్ చేయలేదు. ఆమె ఆలోచనలలో మునిగిపోయింది. ఆమె హృదయంలో ఎక్కడో బాధగా ఉంది. కానీ ఆమె ముఖంలో అవేవి కనిపించకుండగా మామూలుగానే ఉంది. సాయంత్రం రోహిత్ అకస్మాత్తుగా హోటల్కు వచ్చాడు. అతను రిసెప్షన్కు వెళ్ళి అనన్యకు ఫోన్ చేశాడు. నిన్న రాత్రి నేను చెప్పిన దానికి నేను క్షమాపణలు కోరుకుంటున్నాను. అనన్య మౌనంగా ఉండిపోయింది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నాయి. కానీ ఆమె వాటిని దాచిపెట్టింది. రోహిత్ మెల్లగా అన్నాడు, నువ్వు చెప్పింది నిజమే. నా అహంకారంలో నేను దానిని అంగీకరించాలనుకోలేదు. కానీ నువ్వు చెప్పినదే నిజం. బహుశా ఆర్యన్ నీ వల్ల నవ్వటం నేర్చుకుంటున్నాడు. అనన్య గట్టిగా ఊపిరి పీల్చుకుంది. సార్, నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టడానికి రావటం లేదు. ఒక పిల్లవాడు ప్రేమ మరియు బాధ్యతతో జీవించాలి అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఉండటం వల్ల అలా జరిగితే నేను సంతోషంగా ఉన్నాను. కానీ రోహిత్ ఆశ్చర్యంగా, కానీ అంటే? అనన్య దృఢమైన స్వరంతో ఇలా సమాధానం ఇచ్చింది. కానీ నా గౌరవం, నా ఆత్మగౌరవం ఎప్పుడైనా దెబ్బతింటే నేను మళ్ళీ అక్కడ అడుగు పెట్టను. ఎందుకంటే నాకు నా గుర్తింపు డబ్బు కంటే ముఖ్యం. రోహిత్ ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఆమెలో భయం లేదు, దురాశ లేదు. కేవలం ఆత్మగౌరవం యొక్క మెరుపు మాత్రమే ఉంది. అతను నిశ్శబ్దంగా నిలబడిపోయాడు. అతని పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. అతను మొదటిసారిగా ఒక వ్యక్తిని నిజంగా అర్థం చేసుకున్నట్లు. క్రమంగా అనన్య మరియు రోహిత్ మధ్య ఉద్రిక్తత తగ్గటం ప్రారంభమయ్యింది. వారి మధ్య సంభాషణ పెరిగింది. కొన్నిసార్లు ఆర్యన్ ఆట గురించి నవ్వుకుంటూ జోక్స్ వేసుకోవటం, కొన్నిసార్లు తేలికపాటి చర్చ మరియు కొన్నిసార్లు అకస్మాత్తుగా ఇద్దరి మధ్య నిశ్శబ్దం అలుముకునేది. అనన్య సింప్లిసిటీకు రోహిత్ ఆకర్షితుడయ్యాడు. ఆమెలో దాగి ఉన్న ఒంటరితనం అనన్యను తాకినట్టు అయ్యేది. కానీ మారుతున్న విషయాలను చూసి ఈ సమాజం విమర్శించకుండా ఉండలేకపోయింది. కొంతమంది హోటల్ స్టాఫ్ అనన్య గురించి గుసగుసలాడుకోవటం మొదలుపెట్టారు. చూశావా, ఆమె ఆ పెద్ద బిజినెస్ మ్యాన్ ఇంటికి తరచుగా వెళ్తుంది. అసలు ఆమె ఎలాంటి అమ్మాయి అని తెలియటం లేదు. ఆమె పేదది అయినప్పటికీ ఆమె పెద్ద పెద్ద వ్యక్తులతో సన్నిహితంగా ఉండటానికి ప్రయత్నిస్తుంది. ఆమె చూడటానికి చాలా గౌరవప్రదంగా, మర్యాదస్తురాలుగా కనిపిస్తుంది. కానీ ఎవరికి నిజం తెలియదు. ఈ పుకార్లు అనన్య చెవులకు చేరాయి. ఆమె గుండె పగిలిపోయింది. కానీ ఆమె మౌనంగా ఉండి కేవలం తన పని మరియు కుటుంబంపై మాత్రమే దృష్టి పెట్టింది. ఆమెకు అత్యంత ముఖ్యమైన విషయాలు ఆమె తల్లి మందులు మరియు ఆమె సోదరుడి చదువు. ఒకరోజు పక్కింటి రాధ ఆంటీ ఆమె ప్రతి విషయం గురించి ఇతరులను ఎగతాళి చేయటంలో ఎప్పుడూ వెనకాడేది కాదు. ఆమె అనన్య ఇంటికి వచ్చి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. సుమిత్ర, దయచేసి నీ కూతుర్ని జాగ్రత్తగా చూసుకో. ఆమె ప్రతిరోజు ఆ ధనవంతుడైన మెహ్రా సార్ ఇంటికి వెళ్తుందని పట్టణంలోని ప్రజలందరూ గుసగుసలాడుకుంటున్నారు. ఇదంతా సరైనది కాదు. గౌరవప్రదమైన కుటుంబంలోని అమ్మాయికి అలాంటి ప్రవర్తన సరికాదు. సుమిత్రాదేవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె తన కూతుర్ని సమర్థించుకుంటూ, అనన్య మాకు అవమానం కలిగించే పని ఎప్పటికీ చెయ్యదు. మేము తల వంచుకునే పరిస్థితిని ఎప్పుడు తీసుకొని రాదు. బయట ఎవరు ఎన్ని చెప్పినా నాకు నా కూతురుపై నమ్మకం ఉంది. కానీ అనన్యకు మాత్రం ఈ మాటలు గుండెను పిండేశాయి. ప్రపంచం యొక్క కత్తెరలాంటి నాలుకను ఎవ్వరూ ఆపలేరు అని ఆమెకు తెలుసు. ఆ రాత్రి ఆమె రోహిత్ ఇంటికి వచ్చినప్పుడు ఆమె ముఖం విచారంతో నిండిపోయింది. ఆమె ఆర్యన్ను చూడగానే అతడిని తన చేతుల్లోకి తీసుకోవటానికి ప్రయత్నించింది. కానీ అనన్య కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. అది రోహిత్ గమనించాడు. ఏమైంది అనన్య, నువ్వెందుకింత బాధగా కనిపిస్తున్నావు? అనన్య మెల్లగా, సార్, బహుశా నేనికపై ఆర్యన్ ఇంటికి రాకూడదు అనుకుంటాను. అందరూ నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. ఇరుగు పొరుగు వారు నా తల్లిని ఎగతాళి చేస్తున్నారు. నా చర్యలు ఎక్కడా నా తల్లి మరియు సోదరుడి ప్రతిష్ట దెబ్బను తీస్తాయో అని భయంగా ఉంది. రోహిత్ ఆశ్చర్యపోయాడు. ఏంటి? ప్రజలు ఎప్పుడు ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు. నువ్వు వాటిపై ఎందుకు శ్రద్ధ చూపుతున్నావు? ఎందుకంటే నేను పేదదాన్ని సార్. అనన్య వణుకుతున్న స్వరంతో, పేద అమ్మాయినైనా నా వైపు వేలు చూపించటానికి ప్రజలు ఎప్పుడూ వెనకాడరు. ఒక అమ్మాయి గౌరవం చిన్న గాలికి కూడా కదిలిపోతుంది. నా వల్ల నా తల్లి వంగిన నడుము మరియు నా సోదరుడి అమాయకపు కలలు ప్రభావితం కాకూడదని నేను కోరుకుంటున్నాను.
Rohit గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. అతని హృదయంలో కోపం మరియు బాధ ఉన్నాయి. అనన్య, నువ్వు ఇవన్నీ ఎందుకు భరిస్తున్నావు? ఒకవేళ ప్రజలు నీ గురించి ఏదైనా చెబితే వారిని చెప్పుకోనివ్వు. నీ స్థానంలో వేరే ఎవరైనా ఉంటే వారు ఈ అవకాశాన్ని డబ్బు మరియు కీర్తి కోసం ఉపయోగించుకునేవారు. కానీ నువ్వు భిన్నంగా ఉన్నావు. అనన్య అతని కళ్ళల్లోకి చూసింది. నేను భిన్నంగా ఉన్నానా? అందుకే నేను అందరి కళ్ళల్లో తప్పుడు వ్యక్తిగా నిలబడ్డాను. సార్, మీకు అర్థం కావటం లేదు. సమాజం పట్ల భయం కేవలం ధనవంతులకే కాదు, పేదలకు కూడా ఉంటుంది. బహుశా అంతకంటే ఎక్కువగా ఉంటుంది. గది నిశ్శబ్దంగా మారింది. రోహిత్ కొన్ని క్షణాలు అనన్య వైపు చూసి తర్వాత మెల్లిగా ఇలా అన్నాడు. అనన్య, బహుశా నేను నీ నిస్సహాయతను పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నానేమో. కానీ నా జీవితంలో మొదటిసారిగా ఏ దురాశ లేకుండగా, ఏ భయం లేకుండగా, కేవలం మానవత్వం కోసం నన్ను మరియు ఆర్యన్ను ఆదుకోవటానికి ఒక వ్యక్తి వచ్చింది అని నాకు ఖచ్చితంగా తెలుసు. నేను నిన్ను కోల్పోవాలని అనుకోను. అనన్య వస్తున్న కన్నీళ్లను తుడిచింది. నన్ను కోల్పోవటం లేదా పొందటం అనే ప్రశ్న ఎక్కడుంది సార్? నా మార్గం, నా తల్లి మరియు సోదరుడి బాధ్యతలు నన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో అక్కడ ఉంది అని చెప్పింది. నా రాక మీకు ఎప్పుడైనా సమస్యగా మారితే నన్ను ఆపండి అంది. రోహిత్ ఏమీ అనలేదు. అతని హృదయంలో ఒక బాధ మాత్రమే వచ్చింది. ఈ బంధం ఇకపై ఆర్యన్ మరియు అనన్యకే పరిమితం కాదని అతను భావించాడు. ఈ బంధం అనన్యతో ఎక్కడో లోతుగా వెళ్ళిపోయింది. కానీ ప్రపంచం ఈ బంధాన్ని అంత తేలిగ్గా అంగీకరించదు. రాబోయే రోజుల్లో ఇదే సమాజం, ఇదే నిందలు వారి మార్గంలో పెద్ద తుఫాను సృష్టించబోతున్నాయి. కొన్ని రోజుల వరకు అనన్య రోహిత్ ఇంటికి వెళ్ళలేదు. ఆర్యన్ ప్రతిరోజు ఆమె కోసం ఎదురు చూసేవాడు. ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఆడుకునే అతని ముఖంలో ఇప్పుడు అశాంతి మరియు కన్నీళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రోహిత్ మాటిమాటికి ఫోన్ తీసేవాడు. కానీ అనన్యకు కాల్ చేయటానికి మాత్రం ధైర్యం చేయలేకపోయాడు. చివరకు ఒక సాయంత్రం అతను ధైర్యం కూడగట్టుకొని ఫోన్ చేశాడు. హలో అనన్య, నేను రోహిత్ని మాట్లాడుతున్నాను. అనన్య మౌనంగా ఉండిపోయింది. ఆమె శ్వాస మాత్రమే సమాధానమిస్తుంది. ఆర్యన్ చాలా ఏడుస్తున్నాడు. అతన్ని ఒంటరిగా సముదాయించటం నాకు కష్టంగా ఉంది. ఒకవేళ నీకు అంగీకారమైతే దయచేసి ఒక్కసారి రా. అనన్య గుండె కరిగిపోయింది. ఆమె తన తల్లి మరియు సోదరుడి గురించి ఆలోచించి ఎప్పటికీ అతని గడపను తొక్కకూడదు అని నిర్ణయించుకుంది. కానీ ఆర్యన్ యొక్క అమాయకత్వం ఆమెను ఉండనివ్వలేకపోయింది. ఆమె నిశ్శబ్దంగా బయలుదేరి ఇంటికి చేరుకొని తలుపు తెరవగానే ఎదురుగా ఉన్న ఆమెను చూసి ఆర్యన్ సంతోషంగా నవ్వటం మొదలుపెట్టాడు. ఆమె అతన్ని ఎత్తుకున్న వెంటనే అతని ముఖం వెలిగిపోయింది. అతను ప్రశాంతంగా నిద్రపోయాడు. రోహిత్ లోతైన శ్వాస తీసుకొని ఇలా చెప్పాడు.
చూసావా అనన్య, నువ్వు లేకుండగా ఈ బిడ్డ అసంపూర్ణంగా ఉన్నాడు. నిజం చెప్పాలంటే బహుశా నేను కూడా కావచ్చు. అతని మాటలు అతని గొంతుల్లో ఇరుక్కుపోయాయి. అనన్య కనుబొమ్మలు పైకెత్తి, మీరేం చెప్పాలనుకుంటున్నారు? రోహిత్ ఆమె దగ్గరికి వచ్చాడు. అతని గొంతు బరువెక్కింది. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు ఈ ఇంటికి మాత్రమే అవసరం కాదు, నువ్వు నా జీవితంలో ఒక భాగమయ్యావు. నువ్వు లేకుండగా నేనిప్పుడు నన్ను నేను అసంపూర్ణంగా భావిస్తున్నాను. అనన్య, నువ్వు నా భార్యగా అవుతావా? ఆర్యన్కి తల్లివవుతావా? అనన్య పూర్తిగా దిగ్భ్రాంతి చెందింది. మీరేం చెప్తున్నారు సార్? సమాజం ఏమి ఆలోచిస్తుంది? జనాలు ఇప్పటికే మన గురించి కథలు సృష్టిస్తున్నారు. రోహిత్ నవ్వుతూ, సమాజం ఎప్పుడు ఆలోచిస్తుంది? నా అన్నయ్య మరియు వదిన యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు నేను ఈ బిడ్డను ఒంటరిగా చూసుకోలేనని ప్రజలు అన్నారు. కానీ నేను ఈ బిడ్డ కోసం పెళ్లి చేసుకోలేదు. నేను ఎప్పుడూ ఓడిపోలేదు. ఇప్పుడు నేను నీకు నా జీవితంలో చోటిస్తే అప్పుడు ప్రజలు మళ్ళీ మాట్లాడుతారు. కానీ ప్రజలు చెప్పేదానికోసం మనం మన హృదయాల సత్యాన్ని చంపుకోవాలా? రోహిత్ అన్నయ్య మరియు వదిన మరణం, బిడ్డ అనాథ కావటం గురించి నిజం తెలుసుకున్న అనన్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయినప్పటికీ ఆమె వణుకుతున్న స్వరంతో, నేను పేదదాన్ని సార్, మీ ప్రపంచానికి చాలా భిన్నంగా ఉంటాను. రోహిత్ ఆమె చెయ్యి పట్టుకొని, ప్రేమ ధనిక పేద అనే వివక్ష చూపదు. అనన్య, నువ్వు నాకు మరియు ఆర్యన్కు డబ్బుతో ఎన్నటికీ కొనలేనిదిచ్చావు. ఆప్యాయత, ప్రేమ మరియు నమ్మకం. పేదరికం అంటే ఇదే అయితే నేను ఈ పేదరికాన్ని అంగీకరించటానికి సిద్ధంగా ఉన్నాను. అనన్య తల్లి సుమిత్రాదేవి కూడా తలుపు వద్ద నిలబడి ప్రతిదీ వింటుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు కారుతున్నాయి. ఆమె ముందుకు కదిలి వణుకుతున్న స్వరంతో ఇలా చెప్పింది, బాబు రోహిత్, ఈ రోజు నువ్వు నా కూతురికి తగిన గౌరవాన్నిచ్చావు. దానికే ఆమె అర్హురాలు. నేను నీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఎప్పటికీ వెళ్ళను. అనన్య తన తల్లి వైపు చూసింది. సడన్గా తల్లి అక్కడ ఉండటం చూసి అనన్య ఆశ్చర్యపోయింది. తర్వాత రోహిత్ కళ్ళల్లోకి చూసింది. అతని కళ్ళల్లో కన్నీళ్లు కారుతున్నాయి. కానీ ఈసారి అవి దుఃఖంతో కూడిన కన్నీళ్లు కాదు, ఉపశమనం మరియు ఆనందంతో కూడిన కన్నీళ్లు. అనన్య తన తల్లితో, అమ్మా, నువ్వు ఇక్కడికి ఎప్పుడొచ్చావు అని అడిగింది. తల్లి, నా కూతురు సరైన దారిలో వెళ్తుందా లేదా నేను దీన్ని తెలుసుకోవాలనుకుంటున్నాను. అందుకే నేను రహస్యంగా ఇక్కడికి వచ్చాను. కానీ నువ్వు నిరూపించేశావు, మన పేదరికం కన్నా నీ గౌరవం మిన్న అని. కొన్ని నెలల తర్వాత లక్నో నగరంలోని అదే కాలనీలో ప్రజలు ఒకప్పుడు అనన్యను ఏదో విధంగా ఎగతాళి చేసేవారు. ఒక హోటల్ వెయిట్రెస్గా పనిచేసే అనన్య ఇప్పుడు రోహిత్ మెహ్రాకు భార్య అయ్యింది అని ఊరు ఊరంతా మారుమ్రోగిపోయింది. పెళ్లి ఊరేగింపు చూసి అందరి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అనన్యను ఎప్పుడూ నీచంగా ఎగతాళిగా చూసేవారు. అలాంటిది ఆమెను పెళ్లి దుస్తుల్లో చూసి వేలు కొరుక్కుంటున్నారు.
మండపంలో అనన్య మెడలో రోహిత్ వరమాలను వేసినప్పుడు పాత జ్ఞాపకాలన్నీ ఆమె కళ్ళ ముందు మెదిలాయి. హోటల్లో వెయిట్రెస్గా పనిచేయాల్సిన అవసరం, ప్రజల ఎగతాళి, ఆమె తల్లి నిస్సహాయత, తన సోదరుడి చదువుల గురించి ఆందోళన, ఆపై రోహిత్ మద్దతు. కానీ ఇప్పుడు ఆర్యన్ కూడా చిన్ని పెళ్లి కొడుకుగా మారి అనన్య ఒడిలో నవ్వుతూ ఉన్నాడు. అప్పగింతల తర్వాత అనన్య తన తల్లి మరియు సోదరుడితో రోహిత్ ఇంటికి చేరుకుంది. అప్పుడు రోహిత్ తలుపు వద్ద నిలబడి, అనన్య, ఈ ఇల్లు ఇకపై నాది మాత్రమే కాదు, ఇది నీది కూడా. నీ తల్లి మరియు సోదరుడు కూడా ఈ కుటుంబ సభ్యులు అని అన్నాడు. సుమిత్రాదేవి కన్నీళ్లు పెట్టుకుంది. అనన్య తమ్ముడు రవి గర్వంగా ఇలా అన్నాడు, అక్క, ఈ రోజు నువ్వు డబ్బు, కీర్తి అనేవి సత్యం, నిజాయితీతో పోలిస్తే ఏమీ కాదని నిరూపించావు. మిత్రులారా, ఈ కథ మనకు మానవత్వం, నిజమైన ప్రేమ ప్రతి కష్టం, ప్రతి నింద కంటే గొప్పవని బోధిస్తుంది. పేదరికం, సమాజం, పరిస్థితులు అన్నీ ముందు ఉన్నప్పటికీ నమ్మకం, ప్రేమ ఉంటే జీవితం మారిపోవచ్చు. కానీ మీరు అనన్య స్థానంలో ఉంటే మీరు సమాజం చెప్పే నిందలను కూడా పట్టించుకోకుండా మీ హృదయం చెప్పింది వింటారా? రోహిత్ తీసుకున్న అడుగు సరైనదా తప్ప? రోహిత్ స్థానంలో మీరుంటే ఏమి చేసేవారు? దయచేసి కామెంట్లో మాకు తెలియజేయండి. ఈ కథ మీ హృదయానికి తాకినట్లయితే దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పటి వరకు మానవత్వాన్ని నిలబెట్టుకోండి, దయను వ్యాప్తి చేయండి మరియు హృదయాలలో ఆశను నింపండి.